హాయ్ అండి, welcome to AB vlogs and kitchen. ఈరోజు కమ్మటి కాకరకాయ పులుసు అయితే చెప్తున్నానండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేదు అనేది లేకుండా బీపీ షుగర్ ఉన్నవాళ్ళు ఈ బెల్లం వేసిన కాకరకాయ పులుసు తింటే ఆరోగ్యానికి కూడా మంచిది, చేదు అనేది ఉండదండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక పావు కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి చక్కగా చెక్కు అనేది తీసేసుకోవాలి. ఈ చెక్కు తీయడం వల్ల చేదు అనేది తగ్గుతుంది. అందుకని చెక్కు తీసుకొని ఇలాగ మధ్యలో కోసుకొని ఇందులో ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకోవాలండి. ఇలా సన్న ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత నేను చిన్న కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా శనగపప్పు ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్, జీలకర్ర కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇవి వేగనివ్వాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు చిటపటలాడి ఈ తాలింపంతా కూడా చక్కగా వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నవి ఇందులో అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సన్నగా తరుక్కున్నది ఈ తురుము కూడా ఇందులో వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా మగ్గనిచ్చుకుందాం. చూసారా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక టమాటా సన్నగా తరుక్కున్నది కూడా ఇందులో వేస్తున్నాను. ఇది కూడా కొంచెం మగ్గనివ్వాలి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేసుకోవాలండి. మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ కొద్దిగా మగ్గనిద్దాం. ఇలా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం సన్నగా తరుక్కున్నటువంటి కాకరకాయ ముక్కలు కూడా ఇందులో అయితే వేసేద్దామండి. కొంతమంది ఈ ముక్కలకి పసుపు ఉప్పు పట్టించి పిండితే చేదుపోతుందని చెప్పి కొంతమంది అయితే అలా కూడా వండుతారండి. నేనైతే ఈ చేదు అనేది కొంచెం కొంచెం తగులుతూ ఉంటే బాగుంటుందని చెప్పి నేను అలా అయితే పిండకుండా ఇలా అయితే వేసాను. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెట్టుకున్న తీసిన తర్వాత చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు 1.5 స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను.
అలాగే ఇది మొత్తం ఒకసారి కలిసిన తర్వాత మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ పులుసును కూడా చింతపండు గుజ్జుని వేసేస్తున్నానండి. వడకట్టుకొని వేసుకుంటే ఆ చెత్త అనేది పిప్పు రాదు. ఇలాగా మొత్తం వేసి మొత్తం కలుపుకొని ఒక్క 2 నిమిషాలైతే ఈ పులుసుతో మగ్గనిద్దాం. అలాగే ఇందులో ఒక 50 గ్రామ్స్ బెల్లం అయితే సన్నగా తురుముకున్నది వేసుకోవాలి. బెల్లం ఎక్కువ ఉంటేనే ఈ కూరకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇదంతా కూడా ఒక 2 నిమిషాలు మామూలుగా కూడా స్టవ్ మీద మగ్గ పెట్టేయచ్చు. నేను కుక్కర్లో వేసేస్తే ఒక 2 విజిల్స్ వచ్చేస్తే సరిపోతుందని ఇలా అయితే పెట్టాను. ఇప్పుడు మూత పెట్టుకొని 2 విజిల్స్ అయితే రానిద్దామండి. ఇప్పుడు చక్కగా విజిల్ అనేది వచ్చింది కదా, మూత తీసి చూస్తే కమ్మటి కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్. కుక్కర్లో అయితే ముక్క ఉడికిందా లేదా ఇవన్నీ చూసుకునే పని లేదు. మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.